ఈ జాబ్ వాడు సార్ సో సో వాట్ వాట్ ఈ కంపెనీలో జాబ్ రాకపోతే వేరే కంపెనీలో ట్రై చేయాలన్న మినిమం ఆలోచన కూడా లేదు వీడికి ఇలాంటి వాడికి ఈ కంపెనీలో జాబ్ ఇస్తే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం మొదలెసి వెళ్ళిపోతాడంతే యూసి ఒక సిస్టమ్ పనిచేయాలంటే ర్యామ్ హార్డ్ డిస్క్ ప్రాసెసర్ ఇవన్నీ ఉండాలి ఇవన్నీ ఉన్నా పవర్ లేకపోతే ఏది పనిచేయదు ఆ పవర్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అది వీడిలో లేదు అది వీడి తప్పు కాదు మీది ఈ సిస్టమ్ది చిన్నప్పటి నుంచే ర్యాంక్ రాకపోతే పనికి రాడని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఆ ఇన్ఫ్లుయెన్స్ తో పెరిగిన వీళ్ళు ఇలా స్పెసిమెంట్ లా తయారవుతారు అరే చిన్న చిన్న విషయాలు కూడా ఒక డిసిజన్ తీసుకుంటారు సార్ ఇప్పుడు ఏంటి సార్ వాడికి ఇంకో సెమిస్టర్ ఉంది ఆ సెమిస్టర్ పూర్తయ్యే లోపు వాడిని కూడా మీలాగా బ్యాక్ బెయిన్ స్టూడెంట్ చేసి నేను తీసుకొస్తాను లేకపోతే నా పేరు కారపొడి శోభన్ బాబే కాదు సార్ ఆ స్మైల్ ఏంటి సార్ వాళ్ళ కాదేనా సార్ నాకు ఛాలెంజ్లు కొత్త ఏం కాదు సార్ వాడు పుట్టినప్పుడే నేను ఛాలెంజ్ చేశాను అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా పెట్టుకోండి వీడియో ఫుటేజ్ ప్రూఫ్తో వస్తాను వీల్ కమ్ బ్యాక్ కొత్తగా శోభన్ బాబు కారం పొడి లక్ష్మి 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 తాళం చెవి మారాలంటే ముందు తాళం మారాలి ఏమన్నాడు రావాడు నువ్వు నార్మల్ గా లేకుండా అబ్నార్మల్ గా ఉన్నావు అన్నాడా ఒక్క రోజు టైం నిన్ను ప్రజెంట్ ట్రెండ్ లోకి తీసుకొస్తాను నాలాగా ఏంటంటే ఇలా ఉన్నాడు ఎందుకు పాడుతున్న చూడువే శోభన్ బాబు లాగా ఉన్నాడు శ్రీదేవిలాసుకోలే అలా పరీక్షకు వస్తున్నావు అమ్మని వెంట లేదు డాడి కుక్కలు ఎంట ఏంటి సార్ ఈ గెటప్పులు ఏంటి ఏ డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నారు డ్రామా కదయా మా వాడిని మీ వాడిలా ట్రెండీగా తయారు చేయాలని ట్రై చేస్తున్నాం మా వాళ్ళ వాడు వాళ్ళకం చూడవయ్యా చింపాంజీల జుట్టు ఆ చౌపోగు చిరిగిపోయిన ప్యాంటు ఒంటి నిండా టాటూలు పెదవులకి ఎగ్జాంపుల్ అవునాడు వాడు సార్ జీవితం ఒక చక్రం లాంటిది కదా సార్ ఒక్కోసారి పైన కిందకు వస్తాడు కింద ఉన్నోడు పైకి వెళ్తాడు లైఫ్ ఇస్ ఎ రోలర్ కోస్టర్ సమ్ టైమ్స్ ఇట్ గోస్ అప్ సమ్ టైమ్స్ ఇట్ కమ్స్ డౌన్ జస్ట్ లైక్ దిస్ సార్ సొల్ ఆపి సొల్యూషన్ చెప్పు వీడిని ఎలా మార్చాలి అది అంత ఈజీ కాదు సార్ భయబర్త్ బ్లడ్లోనే ఉండాలి ఆ ఎదవళ్ళు భయబర్తే పుడతారులే ఐడియా చెప్పబోయా సార్ ఈ రోజుల్లో ముప్పై రోజుల్లో కుకింగ్ నేర్పినట్టు ముప్పై రోజుల్లో డ్రైవింగ్ నేర్పినట్టు ముప్పై రోజుల్లో ఎలాంటి వాడి అయినా మార్చేసే కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్ బాగుపడ్డానికే అనుకున్నాను చెడగొడానికి కూడా కోచింగ్ సెంటర్స్ పెట్టారా ఇంతకే ఎవడో కోచ్ గాడు బాబీ బాలీవుడ్ బాబీ ఆమ్ దే యూ అంటే డాక్టరా నో డైరెక్టర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ క్రియేటివ్ జీనియస్ అంతే కదండి మా గురుజీ బాలీవుడ్ లో రెండు బడా బ్లాక్ బస్టర్ ఫ్లాపులు తీసి ఇక్కడికి వచ్చి యాక్టింగ్ స్కూల్ పెట్టారండి నిన్ను అడిగారా కొంచెం బిల్డప్ అద్దామని గురుజీ చెప్పారా ఆ దీరేలో రెండు ఫ్లాట్లు అమ్ముకు దొబ్బి హ్యాపీ పెట్టేశారని షట్ అప్ మీరు ఏమైనా తీసుకుంటారా టీ కాఫీ కోల్డ్ డ్రింక్స్ ఐ లక్ టు హావ్ అలాంటి ఏమీ తీసుకురండి మా గురుజీ ఓన్లీ హాటే తీసుకుంటారండి హాట్ హాటే వితౌట్ సోడా ఆల్రెడీ తీసేసుకున్నారండి మరి అంత పొద్దున్నే తాగేశారా తాగలేదండి తీసుకొచ్చానండి ప్యాకప్ అయిన తర్వాత తాగుతారండి నిన్ను అడిగారా ఇంకొంచెం బిల్డప్ పెంచుదాం అని గురించి చెప్పారా పొద్దునే తాగుతాడు ప్యాకప్ అయిన తర్వాత ఏమో సెటప్ మళ్ళీ ఇలాంటి చెత్త బిల్డప్ ఇస్తాడు ప్యాకప్ లేడీ లేడీస్ చెయ్యి చెయ్య అదేం పేరు చెత్తగా నా అసలు పేరు చింపు అండి కానీ మా గురుజీ ముద్దుగా షార్ట్ కట్ లో చీ అండి పిలుస్తారండి చీ చీ పిలిచారా సార్ లేదయ్యా చేదరించుకుంటున్నాను చీ ఆపండి మ్యాటర్ ఏంటో చెప్పండి ఏం లేదండి అది ఏం లేదా మరి ఏ మాత్రం నన్ను ఎందుకు పిలిచారు కాల్ చేయబోక ప్యాకప్ బాబీ గారు బాబీ గారు ఇందాక ఫోన్ లో నేను చెప్పిన మ్యాటర్ ఈయన గురించేనండి నా గురించి ఈయన గురించా ఫన్నీ వాట్స్ యువర్ ఏజ్ 55 యువర్ weight 75 అసలు మీ జీన్స్ లో ఏజ్ లేదు బాడీ లో ఏజ్ లేదు మీ వల్ల ఇండస్ట్రీ కే యూస్ లేదు ప్యాకప్ ఆ బాబీ గారు క్యాండిడేట్ ఈయన కాదండి వీళ్ళ అబ్బాయి షార్ట్ ఫిల్మ్ ఆ ఫ్యూచర్ ఫిల్మ్ ఆ మా వాడు ఫ్యూచర్ ఫిల్మ్ అండి క్వైట్ ఛాలెంజింగ్ అందుకే మందరికి వచ్చారు పెద్ద ఫిల్మ్ అయితే మీ దగ్గరికి వస్తారు అదిగా మీ బాబు ఇక్కడ బాబు మీ వారి డ్రెస్సింగ్ చూస్తుంటే నాకు కళ్ళకే కలర్ బ్లైనెస్ వచ్చేలా ఉంది అయినా ఈ మెట్రో టైమ్ లో రెట్రోలోకి ఏంటంటే సిక్స్టీ నైన్ థౌసండ్ సిక్స్టీ నైన్ లాక్స్ ఎలా పెట్టాలి ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత బాగుంటే మీకు కొడుకు ఫ్యూచర్ ఫీల్ అంత బాగుంటుంది గివ్ మీ క్వాలిటీ ఐల్ గివ్ క్వాలిటీ పెడతాంలేండి క్వాలిఫికేషన్ కోసం అంత ఖర్చు పెట్టాం క్వాలిటీ కోసం ఆమంత్రం పెట్టలేమా నెక్స్ట్ మేకప్ రేపటి నుండే మీ వాడి ట్రైనింగ్ కాల్స్ ఇట్ స్టార్ట్ బాబు రెడీ బాబు ఫుల్ రెడీ కెమెరా రోలింగ్ సార్ యాక్షన్ హార్ట్ ఈజ్ హార్ట్ ఆఫ్ లైఫ్ రెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్

భయం ఇంకా భయం ఇంకా ఇంకా అయింది సార్ రెండు ఒకేలా ఉంటే సోంగారం ఇలా ఇప్పుడు నువ్వు చేసి చూపించి చూద్దాం ఓకే సార్ ఇది హాస్యం ఇది శాంతం ఇది వీరం ఇది కరుణ ఇది వెటకారం ఇది ఇది భయం శృంగారం గురుజీ ఎనిమిది రసాలు వచ్చినాయి తొమ్మిది రసం ఎక్కడా నాకు ఆల్రెడీ సైట్ ఉంది బాబీ సార్ రైట్ వన్ పాయింట్ ఫైవ్ లెఫ్ట్ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ సారీ గురుజీ సైట్ అంటే ఆ సైట్ కాదు బాబు ఒకసారి కన్నుగొట్టు నేను ఊత గురించి బాబు బాలశిక్ష అనుకున్నాను పెద్ద బాలశిక్షలా ఉన్నాడు క్షణం బడ్జెట్ తో సరిపోదు క్షణ క్షణం బడ్జెట్ కావాలి గురించి అర్థం కాలే రెండు మూడు కాల్షీట్లతో చుట్టిదామనుకున్నాడ్రా ఇరవై రూపాయ కాల్షీట్లు కావాలి దిస్ ఇస్ కేటీఎం త్రీ నైన్టీ రేసింగ్ బైక్ యాక్చువల్లీ ఈ బైక్ మీద నాకు ఆల్రెడీ స్కూటీ ఉందిగా ఇది స్కూటీ టైప్ కాదమ్మా ఇది ఒక బైక్ అంటే డిఫరెంట్ టెక్నాలజీ అంటే ఇక్కడ యాక్సిలేటర్ ఉంటుంది ఇక్కడ క్లచ్ ఉంటుంది అండ్ ఇక్కడ ఫైవ్ గేర్స్ ఉంటాయి అనమాట అవన్నీ బుక్ లో చదివానులేండి ముందు ఎలా రైడ్ చేయాలో చెప్పండి చాలు రే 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 ఎక్కి రన్ చేయమా ఓకే సార్ ఇది అడ్డం వస్తుంది ఇది అడ్డం వస్తుందా ఇది ఆన్ చేసి రన్ చేయాలి ఓకే ఇప్పుడు బాగుంది బాగుంది కాచిట్టు వాకింగ్ స్టైల్ టేక్ స్టైల్ ప్లే గిటార్

ట్రాన్స్ఫార్మేషన్ సరే గానీ ఫిఫ్టీ కాల్ షీట్స్ పూర్తయింది కాలేజ్ కూడా ఓపెన్ అయిపోయింది ఎక్కడ మా వాడు ఎక్కడ చేంజ్ సరిగ్గా గుర్తుపట్టినట్టు లేరు